నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
ప్రార్థన. మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా ఉన్నతమైన నీ మాటలను ధ్యానించడానికి పూనుకుంటుండగా సహాయాన్ని అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నాతోనూ నీ పిల్లలందరితోనూ మాట్లాడి ఘనత మహిమ ప్రభావములు పొందుకొనుమని కోరుతూ ఈ వాక్యపు దీవెనలు మాకు అనుగ్రహించమని ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ క్రిస్మస్ దినాలలో మనం ఉన్నాం. ఎక్కడ చూసినా క్రిస్మస్ పాటలు, క్రిస్మస్ వాక్కుల ధ్యానాలు, యేసుక్రీస్తు పుట్టుకను గురించి మర్మయుక్తమైన అనేక సంగతులను మనం వింటూ ఉన్నాం.
కాబట్టి ఈ క్రిస్మస్ దినాలలో దేవునికి మరింత దగ్గరగా ఉండటానికి మన ప్రార్థనా జీవితాన్ని, మన వాక్యపు పఠనాన్ని మరింత మెరుగుపరుచుకోవలసిందిగా దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి సంగతిని మనం అందరము కలిసి ధ్యానిద్దాం. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. కీర్తనల గ్రంథము 45వ ఈ కీర్తనను కోరహు కుమారులు రాస్తున్నారు. ఈ కీర్తనల ప్రారంభంలోనే మనం గమనించగలిగితే ఏదో ఒక గొప్ప సంగతి వారికి తెలిసి వారి హృదయము ఉప్పొంగుతుంది. దానిని గురించి వ్రాయటానికి వారు తొందరపడుతున్నారు అని మనకు అర్థమవుతుంది. ప్రేమన వారిలారా, ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఎంత సంతోషం కలుగుతుంది. అదేవిధంగా వారసుడు పుట్టాడు అన్నప్పుడు హృదయం ఎంత ఉప్పొంగుతుంది. అలాగే కోరహు కుమారులు కూడా ఒక సంగతి వారికి అర్థమైపోయి వారి హృదయము ఉప్పొంగుతుంది. ఆ ఉప్పొంగుతున్న సంతోషములో త్వరగా వ్రాయాలి అని ఆరాటపడుతూ ఆనందముతో వ్రాస్తున్న కీర్తన ప్రియమైన వారిలారా. ఈ కోరహు కుమారులు ఎవరు, వారు ఏం చేసేవారో కూడా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే దినవృత్తాంతములు మొదటి గ్రంథము 9వ అధ్యాయము 19వ వచనంలో కోరహు కుమారుల పనిని గురించి తెలుపబడింది. దయచేసి చూడండి. మరియు కోరహు కుమారుడగు ఎబ్యాసాపునకు పుట్టిన కోరే కుమారుడైన షల్లూమును, వాని పితరుని ఇంటివారును వాని సహోదరులగు కోరహీయులును సేవా సంబంధమైన పని మీద ఉండి గుడారమునకు ద్వారపాలకులై ఉండిరి. ద్వారపాలకులు అని చక్కగా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా దినవృత్తాంతములు 26వ అధ్యాయం అంతా వీరిని గురించి వ్రాయబడింది. ఒక మాట చదివి మనం ముందుకు వెళదాం. 26వ అధ్యాయము మొదటి వచనం. ద్వారపాలకుల విభాగమును గూర్చినది. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెషెలెమ్యా కోరహు సంతతి వాడు. వీరు పని ఏంటి అంటే ద్వారపాలకులు. ద్వారపాలకులుగా ఉంటూ దేవుణ్ణి కీర్తిస్తూ ధ్యానిస్తూ ఒక సంగతిని పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకొని ఆనందముతో రాస్తున్న కీర్తనే కీర్తనలు 45వ అధ్యాయము. ఒక పాటగా ఆ రోజు వారు పాడుకున్నారు. ఒక కీర్తనను ఈరోజు మనం చదువుకుంటున్నాం ప్రేమన వారిలారా.
ఇంతకీ ఏ సంగతిని గురించి వారు ఉప్పొంగుతున్నారు? ఏ సంగతి పరిశుద్ధాత్మ ప్రేరితులై వారికి అర్థమై ఈ సంగతి రాస్తున్నారు? ఎవరిని గురించి రాస్తున్నారు అని లేఖనాలలోనికి వెళ్ళి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము మొదటి వచనం. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది, నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలె ఉన్నది. రెండవ వచనం. నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఆ దివ్యమైన సంగతి అని తెలుపుతూ దయారసము నీ పెదవుల మీద పోయబడి ఉన్నది, నీవు అతి సుందరుడు అని ఒక రాజును గురించిన సందర్భాలను తెలుపుతున్నట్లుగా మనము చూడగలం. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి చూడండి. 5వ వచనం. నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు, నీ బాణములు రాజు శత్రువుల గుండెలలో జొచ్చును. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ఒక రాజును గురించి, న్యాయము, సింహాసనాన్ని గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అంటే ఈ అధ్యాయములో కోరహు కుమారులు రాజును గురించి మాట్లాడుతూ తండ్రి సంకల్పాన్ని గురించి వివరిస్తున్నట్లుగా మనము చూడగలము. దయచేసి చూడండి 11వ వచనంలో, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. నిజంగా ఈ రాజు నీ ప్రభువు అంటున్నాడు. అతని పెదవుల మీద దయారసము పోయబడినట్లు ఉండును అన్నాడు. అంతేకాదు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు అని అనేక సందర్భాలు రాజును గురించిన సందర్భాలు వ్రాయబడుతున్నవి. ఈ రాజు ఎవరు? ఈ దివ్యమైన సంగతి అని ఒక రాజును గురించి మాట్లాడుతున్న ఆ రాజు ఎవరు? ఆ రాజు పెదవుల మీద దయారసము పోయబడిందా? ఆ రాజు సింహాసనము నిత్యము అనగా నిరంతరము నిలుస్తుందా? ఆ రాజు మన సౌందర్యమును కోరినవాడా? మనము ఆయనకు నమస్కరించాలా? జాగ్రత్తగా ఆలోచించండి. ఈ రాజు ఎవరు? నిజంగా ఈ రాజును మనం ఎలా గుర్తుపట్టగలము అని జాగ్రత్తగా ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు పుట్టిన ఆ సందర్భంలోనే నక్షత్రం పుట్టింది అని మనందరికీ తెలుసు.
ఆ నక్షత్రమును వెతుకుతూ జ్ఞానులు బయలుదేరి వచ్చారన్న లేఖనాలు కూడా మనందరికీ తెలుసు ప్రియమైన వారలారా. జ్ఞానులు వచ్చి వారు మాట్లాడుతున్న మాటను దయచేసి మనం చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 2వ వచనాన్ని చూడండి. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. యేసుక్రీస్తు పుట్టుకలోనే రాజు అని గ్రహించారు ప్రేమన దేవుని పిల్లలారా. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని జ్ఞానులు మాట్లాడుతున్నారు. హేరోదు అతని అనుచరులు ఆశ్చర్యపోయారు ప్రేమన దేవుని పిల్లలారా. ఇక్కడ పుట్టిన రాజును గురించి మాకు తెలియదు, ఎక్కడి నుంచో వర్తమానం మా దగ్గరికి వచ్చింది అని ప్రేమన దేవుని పిల్లలారా. ఆ రాజు ఎవరో కాదు, మహనీయుడైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తును గురించి పేతురు గారు మాట్లాడిన మాట మనందరికీ తెలుసు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 36వ వచనములో మనము చూడగలిగితే ఒక చక్కటి మాట వ్రాయబడింది. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఈ రాజు నీ ప్రభువు అని రాయబడింది. అంటే ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగుచున్నది అన్న మాట కోరహు కుమారులు దేనిని బట్టి రాస్తున్నారు అంటే యేసుక్రీస్తు భూమి మీద రాజుగా పుట్టబోతున్నాడన్న సువర్తమానము పరిశుద్ధాత్మ ప్రేరణతో అర్థం చేసుకొని ఒక మహనీయుడు భూమి మీదికి రాబోతున్నారు అని తన్మయత్వముతో, ఆనందముతో, ఉజ్జీవముతో వారు సంతోషముతో రాస్తున్న మాటలు ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టుక ఈరోజు మనకు సంతోషాన్ని కలిగిస్తుంది అని మనం అనుకున్నాం. కానీ యేసుక్రీస్తు పుట్టబోతున్నాడన్న వార్తే ప్రవక్తలకు, కోరహు కుమారులకు ఎంత ఆనందాన్ని కలిగించిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన పెదవుల మీద దయారసము పోయబడినట్లుండును అన్నారు. లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 22వ వచనాన్ని చూడండి. అప్పుడు అందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఆయన నోటి నుండి వచ్చిన దయగల మాటలకు ఆశ్చర్యపడి, దయగలిగిన మాటలకు ఆశ్చర్యపడి అని వ్రాయబడింది. అంతేకాదు, ఆయన సింహాసనమును గురించి 45వ అధ్యాయము 6వ వచనంలో కీర్తనల గ్రంథంలో వ్రాయబడిన మాట కూడా చూడండి. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ఆయన సింహాసనము నిరంతరము నిలుచును. దేవదూత ద్వారా తెలపబడిన మాట మనందరికీ తెలుసు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనం.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. యేసుక్రీస్తు యుగ యుగములను పరిపాలిస్తాడు నిరంతరము. 45వ కీర్తన మహనీయుడైన యేసుక్రీస్తును గురించి వ్రాయబడింది అనడానికి ఎన్నో మాటలు యేసుక్రీస్తును గురించే వ్రాయబడ్డాయి అన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆయన పెదవుల మీద దయారసము పోయబడినట్లుంది. ఆయన అతి సుందరుడు. ప్రేమన దేవుని పిల్లలారా, సౌందర్యం అనగానే బాహ్య సౌందర్యము కాదు. యేసుక్రీస్తుకున్న గుణగణాలను ఆలోచించగలిగితే అంతకంటే సౌందర్యవంతుడు ఎవరైనా ఉన్నారా ప్రేమన దేవుని పిల్లలారా? ప్రేమ ఎలా ఉంటుంది అంటే ఆయనను చూపించాలి. సహనం ఎలా ఉంటుంది అంటే ఆయనను చూపించాలి. యేసుక్రీస్తులో వినయం ఎలా ఉంటుందంటే ఆయనను చూపించాలి. జాలి ఎలా ఉంటుందంటే ఆయనను చూపించాలి. ఆయనకున్న లక్షణాలను బట్టి ఆయనను ఆలోచించగలిగితే ఆయన సుందరుడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒక రాజుగా అంతర్ సౌందర్యాన్ని కలిగిన వాడుగా ఆయన భూమి మీదికి రాబోతున్నాడు. ఎందుకు రాబోతున్నాడు అంటే మన సౌందర్యాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మన గురించి ఆయన భూమి మీదికి రాబోతున్నాడు. మన సౌందర్యాన్ని ఆయన కోరుతున్నాడు. మన సౌందర్యాన్ని ఆయన ఎలా కోరుకుంటున్నాడు? అసలు మన సౌందర్యము ఏంటి అని ఆలోచించగలిగితే యేసుక్రీస్తు రాకమునుపు పాపముల చేత అపరాధముల చేత చనిపోయి దుర్గుణాలను కలిగిన వారము ప్రేమన వారలారా. శరీర కార్యములతో విలవిలలాడుతున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. అలాంటి మనల్ని ఆయన ప్రేమించి తన శిలువ రక్తము ద్వారా మనల్ని కడిగి పవిత్రపరిచి మనల్ని తన వారిగా చేసుకున్నాడు. తన సౌందర్యాన్ని మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు ప్రేమన వారిలారా. ఆయన మన నుంచి కోరుకుంటున్నది కూడా అంతర్ సౌందర్యము ప్రేమన దేవుని పిల్లలారా. మనల్ని పాపములో ఉండటం ఆయన చూడటం లేదు. మనం విమోచింపబడాలి అని, మనము పవిత్రులుగా మారాలి అని ఒక రాజుగా భూమి మీదికి వచ్చిన ఆయన శిలువ యాగాన్ని చేశారు. ఏ రాజు ఏ ప్రజల కొరకు చెయ్యనిది ప్రేమన వారలారా.
యుద్ధం వచ్చిందనుకోండి, రాజు తలదాచుకుంటాడు, సైనికులను ప్రజలను పంపుతాడు. కానీ ఈ రాజు మన కొరకు భూమి మీదికి వచ్చిన రాజు పాపాన్ని పరిహరించటంలో తానే శిలువ యాగంగా సమర్పించుకొని తన విలువైన రక్తము ద్వారా మనల్ని కొన్నాడు, మనల్ని శుద్ధీకరించాడు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నీ సౌందర్యమును కోరినవాడు. మనకుండవలసిన సౌందర్యము ఏమిటి అని లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనాన్ని చూడండి. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. కేవలం స్త్రీలను గురించి మాత్రమే ఈ మాట రాయబడలేదు. గుణం అనే అక్షయ అలంకారమును గురించి వ్రాయబడింది. స్త్రీలలో ఈ లక్షణాలు ఉండాలి, పురుషులలో ఈ లక్షణాలు ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, శరీర కార్యములను పారద్రోలి ఆత్మ సంబంధమైన సుగుణాలను మనం తెచ్చుకోవాలి. నిజమైన సౌందర్యము ఆత్మ సంబంధమైన ఈ సుగుణాలను కలిగి ఉండటం ప్రేమన దేవుని పిల్లలారా. దేవుని వాక్యము ద్వారా ఈ సుగుణాలను మన జీవితములోనికి తెచ్చుకోవాలి. ఎందుకంటే నీ రాజు నీ సౌందర్యమును కోరినవాడు, అనగా నీ అక్షయ గుణమను అలంకారాన్ని ఆయన కోరుకుంటున్నాడు ప్రేమన వారలారా. అందుకే కదా శిలువ యాగాన్ని ఆయన జరిగించి తన పవిత్రమైన రక్తము చేత మనల్ని అందరినీ కడిగాడు ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టుకని ఏ అలంకరణతో మనం ఉన్నాం ప్రేమన వారలారా? నూతన వస్త్రములు ధరించుకొని పిండి వంటలతో ఆయన దృష్టికి మనం కనబడుతున్నామా? నిజంగా ఈ అలంకరణే దేవుడు కోరుకున్నాడా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నీ సౌందర్యమును అనగానే బాహ్య సౌందర్యమును ఆయన కోరినవాడు కానే కాదు ప్రేమన దేవుని పిల్లలారా. పండుగ అనగానే మనకు పారంపర్యాచారంగా వస్తున్నది ఏంటి అంటే చక్కటి బట్టలు ధరించుకోవాలి, పిండి వంటలు భుజించాలి. ఇవి మనకిష్టమేమో, కానీ దేవుడు ఆయన మన నుంచి కోరుకుంటున్నది ఇది కాదు. గుణమను అక్షయ అలంకారాన్ని ఆయన కోరుకుంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. నిజంగా మనం అలా ఉండగలిగితే మన రాజుకు మనం నచ్చుతాం ప్రేమన దేవుని పిల్లలారా. ఆలోచించండి. క్రిస్మస్ అనగానే సమాజంలో అందరికీ నచ్చేటట్లుగా కనబడటం కాదు, దేవునికి నచ్చేటట్లుగా మనం ఉండటం ప్రేమన వారలారా. దేవునికి నచ్చేటట్లుగా.
కోరహు కుమారులు ఎప్పుడు యేసుక్రీస్తు రాకడ గురించి వ్రాయబడిన కీర్తనలు జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రేమన వారలారా, సంతోషముతో వారి హృదయం ఉప్పొంగుతూ వ్రాస్తున్నారు. యేసుక్రీస్తు మన కొరకు వచ్చాడు, ఆయన మరలా పరలోకానికి వెళ్ళాడు, మరలా రానున్నాడు, రాజుల రాజుగా రానున్నాడు. ఎందుకు? మనల్ని తీసుకుని వెళ్ళడానికి. ప్రియమైన వారలారా, ఆయన వచ్చే సమయానికి నీవెలా ఉన్నావు? ఆయనను ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నావా? ఆయన నిన్ను తీసుకొని వెళ్ళగలిగే యోగ్యతను, అర్హతలను మనము కలిగి ఉన్నామా? దయచేసి చూడండి. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 15వ వచనం, ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులో ప్రవేశించుచున్నారు. నీ పితరులకు ప్రతిగా నీ కుమారులుందురు, భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించెదవు. తరములన్నింటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును. కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. తండ్రి ప్రేమ, యేసుక్రీస్తు త్యాగం మన కొరకు అని స్పష్టంగా కనబడుతున్నవి. కోరహు కుమారులు ఆత్మ సంబంధమైన ఆనందముతో యేసుక్రీస్తు పుట్టుకను బట్టి సంతోషిస్తుంటే, ఆయన పుట్టుక మన కొరకు జరిగింది అని తెలిసి కేవలం శరీర సంబంధమైన ఆనందంతో ఉంటున్నావా? దయచేసి ఆలోచించండి. శరీర సంబంధమైన మనస్సు మరణానికి కారణమవుతుంది ప్రియమైన వారలారా. ఆత్మ సంబంధమైన మనసు జీవానికి కారణమవుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. క్యాలెండర్ వస్తుంది, వెళ్ళిపోతుంది, కానీ మన జీవితం ఎప్పుడు ఈ భూమి మీద ఉండేదా? కాదు కదా. ఏదో ఒకరోజు పరలోకానికి వెళ్ళవలసిన వారము ప్రేమన వారలారా. పరలోకానికి వెళ్ళాలి అంటే నీ రాజు నీ నుంచి కోరుకుంటున్నది నీ ఆత్మ సంబంధమైన సౌందర్యం ప్రేమన దేవుని పిల్లలారా. ఆత్మ సంబంధమైన సౌందర్యము, వివేకాన్ని, సాత్వికాన్ని, వినయాన్ని, జాలి కలిగిన మనస్సును మనం సంపాదించుకోగలిగామా? ఇంకా కోపము, స్వార్థము, కుళ్ళు, కుతంత్రాలతో అట్టుడికిపోతుంటే యేసుక్రీస్తు మనల్ని చూసి పరలోకానికి తీసుకుని వెళ్ళగలడా ప్రేమన దేవుని పిల్లలారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తు పుట్టుక మన రక్షణార్థమైనది. యేసుక్రీస్తు పుట్టుక మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్ళే బాట పరచడానికి ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు పుట్టుక పాపానికి ఒక శాశ్వతమైన పరిష్కారముగా ఉండటానికి, ఆయన రారాజుగా, మనము యాజకులైన రాజులైన సమూహముగా మనం మారటానికి ప్రియమైన దేవుని పిల్లలారా.
ఒక ఉన్నతమైన ఉద్దేశముతో యేసుక్రీస్తు పుట్టుకను గురించి తండ్రి వ్రాయించి మన కళ్ళ ముందు పెడితే, ఆయన పుట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని కేవలం శరీర సంబంధమైన ఆనందాన్ని కోరుకునేవారుగా మనం మిగిలిపోయామా? అలా ఎన్నటికి నీ ఉండటానికి వీలు లేదు ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టుక నిజంగా ఒక దివ్యమైన సంగతి, దివ్యలోకానికి మనల్ని తీసుకుని వెళ్ళే సంగతి ప్రియమైన దేవుని పిల్లలారా. మనము కూడా కోరహు కుమారుల వలె ఉజ్జీవముతో నింపబడుతూ మనకు కలిగిన భాగ్యాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన దయగలిగిన మాటలకు ఆకర్షితులం అవుతూ యేసుక్రీస్తు శిలువ రక్తము ద్వారా కడగబడి సౌందర్యాన్ని కలిగిన వారుగా ఉంటూ మన సౌందర్యాన్ని ఆయన కోరుకునేటట్లుగా మన జీవితంలో మనం ఎదగాలి ప్రియమైన వారలారా. దయచేసి మీరు ఆలోచించండి. పండుగలు వస్తూ వెళ్ళిపోతుంటాయి, కానీ మానవ జీవితం వెళ్ళిపోతే మరలా భూమి మీదకి రానిదే కదా ప్రియమైన దేవుని పిల్లలారా. కాలాలు వచ్చి వెళ్ళిపోయినట్లుగా జీవితకాలం రాదు కదా. ఒక క్షణాన్ని కూడా మరలా మన జీవితంలోనికి తీసుకుని రాలేమని తెలిసి కూడా కాలం వెళుతుంటే నిర్లక్ష్యంగా ఉండకూడదు. నిన్ను నువ్వు పరలోకానికి సిద్ధపరుచుకోవడానికి ఆయత్తపడాలి ప్రేమన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టాడు, ఆయన ఎదిగాడు, తన కార్యాలను చక్కగా నిర్వర్తించాడు, పరలోకానికి వెళ్ళాడు, తండ్రి సింహాసనం మీద కూర్చున్నాడు. మనము పుట్టాము. యేసుక్రీస్తు శిలువ యాగాన్ని అర్థం చేసుకొని ఆయన రక్తంలో కడగబడి మనము కూడా ఆయన కొరకు బ్రతికి పరలోకానికి వెళ్ళవలసిన వారమే ప్రేమన దేవుని పిల్లలారా. ఇక్కడే బ్రతకాలన్న ఆశ తప్ప పరలోకానికి వెళ్ళాలన్న కోరిక మనకు లేకపోతే ఎలా? పరలోకానికి తీసుకుని వెళ్ళేది ఆస్తులు అంతస్తులు కాదు ప్రేమన వారిలారా. నీ భక్తి, నీ అంతరంగ స్వభావము, అది దేవుని దృష్టికి మిగుల విలువగలిగినది. దాని కొరకు ఏమైనా ప్రయాసపడగలుగుతున్నామా ఒక్కసారి ఆలోచించండి. ఆత్మ ఫలములతో నిండుకొని దేవుని కొరకు మనం బ్రతకగలుగుతున్నామా? దయచేసి ఈ మాటలు మన హృదయంలో నాటబడాలి. ఈ క్రిస్మస్ దినాలలో మరింతగా దేవునికి దగ్గరవ్వాలి. ఆయన నీ సౌందర్యమును కోరుతున్నాడు. నీ ప్రేమ, నీ వినయము, నీ సాత్వికము, నీ జాలి, నీ మృదుత్వము, నీ సాధుగుణము బయలుపరచబడాలి. యేసుక్రీస్తును మనం చూపించగలిగే స్థితిలో ఈ క్రిస్మస్ దినాలలో మనం ఉండగలుగుతున్నామా చెప్పండి ప్రేమన దేవుని పిల్లలారా. కేవలం వినువారు మాత్రముగా ఉండకూడదు, విన్న తర్వాత మరిచిపోయేవారుగా ఉండకూడదు ప్రేమన వారిలారా. క్రిస్మస్ దినాలలో క్రీస్తును మనలో చూపించగలిగేవారుగా మనమందరము ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలనైనా ఈరోజు మేము విన్నాం. విని విడిచిపెట్టకుండా వాక్య ప్రకారంగా ప్రవర్తించగలిగే బుద్ధిని మాకు అనుగ్రహించండి. ఈరోజు మీ సహాయానికై మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దయగలిగిన తండ్రి, శాశ్వత ప్రేమను టీవీ కార్యక్రమం ద్వారా మీ పిల్లలతో సహవాసాన్ని కలిగి ఉండుటకు మీరు కృప చూపుతున్నారు. ఈ సేవను బలపరచుటకు నాయన నీ పిల్లలలో అనేకులు సహాయ సహకారాలను అందిస్తున్నారు. కేవలం నీ ప్రేమను నాయన వారు కనపరుస్తున్నారు. వారు నీ కొరకు చేసిన సేవను బట్టి ఫలాన్ని అనుగ్రహించండి. వారి కుటుంబంలోను, వారి పిల్లల విషయంలోను, వారి ఉద్యోగాల విషయంలోను తండ్రి, వారి కష్టాలలో కన్నీళ్లలో నాయన నీ పరిపూర్ణమైన సహాయాన్ని అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలకు కూడా నాయన నీ కృపను కుమ్మరించండి. సమస్త విషయాలలో నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ వాక్కుల చేతనైనా నీ పిల్లలతో మీరు మాట్లాడండి. తండ్రి, శోధనలో ఉంటున్న నీ పిల్లలకు నాయన విజయాన్ని ఇవ్వండి నాయన. శ్రమలలో ఉంటున్న నీ పిల్లలకు నాయన సహాయము దయచేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. తండ్రి, అన్ని విషయాలలో నీ మీద ఆధారపడుతూ నీ వైపు చూడగలిగే బుద్ధిని, జ్ఞానమును, బలమును అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి, క్రిస్మస్ దినాలలో మరింత దగ్గరగా నిన్ను హత్తుకొని జీవించగలిగే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడయుండునుగాక. ఆమెన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.